ఆరు నూరైనా నూరు నూట పదహారైనా వైసీపీ అస్సలు గెలవలేని సీట్లు 14 ఉన్నాయని మనం గత వీడియోలో చెప్పుకున్నాం కదా. ఆ 14 సీట్లలో 7 సీట్ల గురించి ఆ వీడియోలో వివరించడం జరిగింది. కేవలం సీట్ల పేరు మాత్రమే కాదు, ఆయా సీట్లలో వైసీపీ ఎందుకు ఓడిపోయే ఛాన్సులు ఉన్నాయి, టీడీపీ ఎందుకు అక్కడ గెలవబోతుంది అన్నది కూడా చెప్పడం జరిగింది. చిలకలూరిపేట, విజయవాడ సెంట్రల్, nagari, వినుకొండ, kuppam, Tekkali, Hindupuram నియోజకవర్గాల గురించి గత వీడియోలో చెప్పడం జరిగింది. దాన్ని కనుక మీరు చూడకపోతే పైన ఐకార్డ్స్లో లింక్ ఉంటుంది, లేదా డిస్క్రిప్షన్లో ఆ వీడియోతో తాలూకా లింక్ కూడా ఉంటుంది, చూడగలరు. ఇక ఈ వీడియోలో మిగిలిన మరో 7 స్థానాల గురించి కూడా చెప్పుకుందాం. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ ఖచ్చితంగా 100కి 100% గెలిచే 8వ సీటు mangalagiri నియోజకవర్గం. గత ఎన్నికల్లో నారా Lokesh ఇక్కడ నుంచి పోటీ చేసి వైసీపీ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి చెప్పుకోదగ్గ ట్రాక్ రికార్డు కూడా లేదు. అయినప్పటికీ మళ్ళీ ఇదే mangalagiri నియోజకవర్గం నుంచి గెలిచి శాసనసభలో అడుగుపెట్టాలని నారా Lokesh పట్టుదలతో ఉన్నారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో mangalagiriలో టీడీపీ అభ్యర్థిగా నారా Lokesh, వైసీపీ అభ్యర్థిగా మురుగుడు లావణ్య పోటీలో నిలిచారు. Lokeshను మళ్లీ ఓడించి chandrababuకు షాక్ ఇవ్వాలని వైసీపీ తెగ ట్రై చేస్తోంది. వైసీపీకి గుడ్ బై చెప్పిన ఆళ్ల రామకృష్ణారెడ్డిని తిరిగి పార్టీలో చేర్చుకుంది. గంజి చిరంజీవిని సమన్వయకర్తగా నియమించింది. కొన్ని రోజులకు కాండ్రు కమలను సమన్వయకర్తగా మార్చేసింది. తీరా ఎన్నికలు దగ్గర పడిన తరుణంలో Lokeshపై పోటీ చేయబోతున్న అభ్యర్థి లావణ్య అని వైసీపీ ఫైనల్ చేసింది. వైసీపీ 3 సార్లు mangalagiri అభ్యర్థిని మార్చిందంటే Lokeshను ఓడించాలని ఎంత పంతంతో ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే mangalagiri అభ్యర్థి తానే అని డిసైడ్ అయ్యి ప్రచారం కూడా చేసిన గంజి చిరంజీవి వర్గం ఈ పరిణామంతో రగిలిపోతుంది. ఏం సర్ది చెప్పారో తెలియదు కానీ గంజి చిరంజీవి తన అసంతృప్తిని బయటకు వెళ్ళగక్కలేదు. కానీ ప్రస్తుత అభ్యర్థికి సహకరించే పరిస్థితి కూడా దాదాపుగా లేనట్టే. ఆర్కే మాత్రమే మురుగుడు లావణ్య కోసం mangalagiriలో వైసీపీ గెలుపు కోసం ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే వైసీపీ ఎంత ట్రై చేసినా mangalagiriలో ఈసారి గెలుపు కష్టంగానే కనిపిస్తోంది. ఓడిపోయినప్పటికీ mangalagiri నియోజకవర్గ ప్రజలకు నారా Lokesh ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ దగ్గరయ్యే ప్రయత్నం చేస్తూ వచ్చారు. ప్రస్తుతం mangalagiriలో నారా Lokeshపై ఎటువంటి నెగిటివిటీ లేదు. ఈ నేపథ్యంలో mangalagiriలో Lokesh గెలుపు ఖాయంగానే కనిపిస్తుంది. రికార్డు మెజారిటీ రాకపోయినా గెలుపు మాత్రం గ్యారంటీ అని టాక్ స్థానికంగా కూడా ఉంది. తెలుగుదేశం వారసత్వాన్ని నిర్ణయించే అసెంబ్లీ నియోజకవర్గం కావడంతో అధిష్టానం కూడా mangalagiriలో మంచి మెజారిటీ సాధించేందుకు గట్టిగానే ప్రయత్నిస్తోంది. ఇక ఈ ఎన్నికల్లో టీడీపీ ఖచ్చితంగా గెలవగలిగే 9వ సీటు రాజమండ్రి రూరల్. ఈ నియోజకవర్గం విషయంలో tdp janasena మధ్య కొంత గందరగోళ పరిస్థితి ఎదురైనప్పటికీ ఎట్టకేలకు బుచ్చయ్య చౌదరికి ఆ నియోజకవర్గంలో పోటీ చేసే అవకాశం దక్కింది. వైసీపీ నుంచి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ బరిలో ఉన్నారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గ ట్రాక్ రికార్డు చూసుకుంటే 2009లో ఈ నియోజకవర్గం ఏర్పడింది. అప్పటి నుంచి అంటే 2009, 2014, 2019 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీనే ఇక్కడ సత్తా చాటింది. 2014లో రాజమండ్రి రూరల్ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి పోటీ చేయగా ఆయనకు 18,058 ఓట్ల మెజార్టీ దక్కింది. 2019లో ఫ్యాన్ హోర్లో కూడా 10,404 ఓట్ల మెజార్టీతో గోరంట్ల బుచ్చయ్య చౌదరి రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యేగా గెలిచారు. janasena అభ్యర్థి కందుల దుర్గేష్కు 42,685 ఓట్లు పోలవడంతో గోరంట్ల బుచ్చయ్య చౌదరి మెజార్టీ 10,000కే పరిమితమైంది. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో janasena కూడా తెలుగుదేశంతో పాటే ఉండటం బుచ్చయ్య చౌదరికి కలిసొచ్చే అంశం. ఇక వైసీపీ అభ్యర్థి విషయానికి వస్తే వేణుగోపాలకృష్ణ గత ఎన్నికల్లో రామచంద్రాపురం నుంచి ఎమ్మెల్యేగా నెక్కి మంత్రి పదవిని దక్కించుకున్నారు. అయితే రామచంద్రపురంలో ఆయనకు దక్కిన మెజార్టీ 5,165 ఓట్లు మాత్రమే. రాజమండ్రి రూరల్ నుంచి చెల్లుబోయిన పోటీ చేస్తుందే తొలిసారి. రెండుసార్లు ఎమ్మెల్యేగా 10,000కు పైగా మెజార్టీతో నెగ్గిన గోరంట్ల బుచ్చయ్య చౌదరిని ఓడించడం ఆయన వల్ల అయ్యే పని కాకపోవచ్చు. ఈ లెక్కను చూసుకుంటే 100కి 90% తెలుగుదేశం నెగ్గే నియోజకవర్గాల్లో రాజమండ్రి రూరల్ ఒకటని ఈ పాటికే ఓ క్లారిటీ వచ్చే ఉంటుంది. ఇక 2024 అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ ఖచ్చితంగా గెలవగలిగే 10వ సీటు పాలకొల్లు నియోజకవర్గం. పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ఈ నియోజకవర్గం తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఆ పార్టీకి అండగా నిలిచింది. 1983, 85, 94, 99, 2004, 2014, 2019 అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థులదే ఇక్కడ విజయం. ఈ ట్రాక్ రికార్డు సరిపోతుందనుకుంటా తెలుగుదేశం అభ్యర్థి 2024లో కూడా ఎందుకు గెలుస్తారో చెప్పడానికి. అన్నట్టు పాలకొల్లు అనగానే ఉమ్మడి ఏపీ పాలిటిక్స్లో కనుమరుగైపోయిన ప్రజారాజ్యం గుర్తురాక మానదు. 2009లో పీఆర్పీ అధినేత కొణిదెల చిరంజీవి పోటీ చేసి ఓటమి చవిచూసిన నియోజకవర్గం కూడా ఇదే. కాంగ్రెస్ అభ్యర్థి బంగారు ఉషారాణి చేతిలో చిరంజీవి పరాభవాన్ని ఎదుర్కొన్నారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో పాలకొల్లు నుంచి టీడీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు, వైసీపీ అభ్యర్థిగా శ్రీహరి గోపాలరావు పోటీ పడుతున్నారు. టీడీపీ అభ్యర్థి నిమ్మల రామానాయుడుకు 2014లో 6,383 ఓట్ల మెజార్టీ రాగా 2019లో 17,809 ఓట్ల మెజార్టీ దక్కింది. 2019లో janasena వల్ల టీడీపీ అభ్యర్థి మెజార్టీ తగ్గిన నియోజకవర్గాల్లో పాలకొల్లు కూడా ఒకటే. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో పాలకొల్లు janasena అభ్యర్థి గుణ్ణం నాగబాబుకు 32,984 ఓట్లు పోలయ్యాయి. ఇప్పటిలా janasena టీడీపీతో పొత్తులో ఉండి ఉంటే నిమ్మల రామానాయుడు మెజారిటీ 30,000 వచ్చి ఉండేదనడంలో ఆశ్చర్యం లేదు. janasena Telugu Desam ఉమ్మడి అభ్యర్థిగా నిలిచిన నిమ్మల రామానాయుడు పాలకొల్లులో అలవోకగా గెలిచే అవకాశం మెండుగా ఉంది. ఇక ఈ ఎన్నికల్లో టీడీపీ ఖచ్చితంగా గెలిచే 11వ స్థానం రాప్తాడు నియోజకవర్గం. పరిటాల కుటుంబానికి 2009, 2014లో గెలుపును అందించిన ఈ నియోజకవర్గం 2019లో మాత్రం మర్చిపోలేని ఓటమిని రుచి చూపింది. 2019లో టీడీపీ అభ్యర్థి పరిటాల శ్రీరాంపై వైసీపీ అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి 25,575 ఓట్ల భారీ ఆధిక్యంతో గెలుపొందారు. పరిటాల శ్రీరామ్ కాకుండా పరిటాల సునీత అభ్యర్థి అయి ఉంటే ఈ స్థాయి ఓటమిని మూటగట్టుకోవాల్సిన అగత్యం టీడీపీకి ఉండేది కాదని అప్పట్లో వినిపించిన ఓ వాదన. తెలుగుదేశం అధిష్టానం కూడా ఆ దిశగా ఆలోచించి ఈ ఎన్నికల్లో ప్రయోగాలకు పోకుండా రాప్తాడు టీడీపీ అభ్యర్థిగా పరిటాల సునీత పేరును ప్రకటించింది. వైసీపీ అభ్యర్థిగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మళ్లీ పోటీ చేస్తున్నారు. 2009, 2014లో కూడా పరిటాల సునీతకు రాప్తాడులో దక్కిన మెజారిటీ 10,000 లోపే అయినప్పటికీ రాప్తాడు గడ్డ పరిటాల అడ్డా అనే ప్రచారం ఉంది. అయితే రాప్తాడులో ఎంత టఫ్ ఫైట్ జరిగినా కానీ ఈసారి మాత్రం ఎగిరేది పసుపు జెండానే అనే టాక్ స్థానికంగా బలంగా ఉంది. ఎమ్మెల్యే తోపుదుర్తికి ఆయన కుటుంబ సభ్యుల నుంచే ఎదురుగాలి వీస్తోంది. ఆయన సోదరుల తీరుతో సొంత పార్టీ కేడర్ ఇబ్బందులు ఎదుర్కొన్నారని తెలిసింది. అభివృద్ధి పరంగా చూసుకున్నా రాప్తాడులో పెద్దగా మారిందేమీ లేదని, రాప్తాడును తోపుదుర్తి మార్చిందేమీ లేదన్నది స్థానికుల మాట. హిందూపురం లోక్సభ పరిధిలోకి వచ్చే రాప్తాడు అసెంబ్లీ నియోజకవర్గంలో పరిటాల కుటుంబ సానుభూతి పరులు భారీగానే ఉన్నారు. వైసీపీ నుంచి ఇటీవల భారీగానే టీడీపీలోకి చేరికలు జరిగాయి. గెలవడానికి ఉన్న అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ పరిటాల సునీత ముందుకు దూసుకెళ్తున్నారు. తోపుదుర్తికి పరిటాల సునీతకు టఫ్ ఫైట్ ఖాయమైనప్పటికీ అత్యవసర మెజార్టీతో అయినా టీడీపీ అభ్యర్థి విజయం సాధించే అవకాశం లేకపోలేదు. ఇక ఈ ఎన్నికల్లో టీడీపీ ఖచ్చితంగా గెలిచే 12వ సీటు విజయవాడ తూర్పు. ఈ నియోజకవర్గంలో ఈసారి టీడీపీ అభ్యర్థిగా గద్దె రామ్మోహన్, వైసీపీ అభ్యర్థిగా దేవినేని అవినాష్ బరిలో నిలుస్తున్నారు. 2014, 2019 అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ 15,000కు పైగా మెజార్టీతో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2019లో janasena అభ్యర్థి కారణంగా త్రిముఖ పోటీ ఉన్నప్పటికీ గద్దె రామ్మోహన్కు 15,164 ఓట్ల మెజార్టీ దక్కిందంటే టీడీపీ ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. గద్దె రామ్మోహన్కు విజయవాడ తూర్పు నియోజకవర్గంలో వ్యక్తిగతంగా కూడా మంచి ఫాలోయింగ్ ఉంది. ఇక వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ విషయానికి వస్తే ఎంపీగా ఒకసారి, ఎమ్మెల్యేగా ఒకసారి పోటీ చేసి ఓటమి పాలయ్యారే తప్ప గెలుపు మజా ఎరగని వ్యక్తి. అయితే విజయవాడలో దేవినేని కుటుంబానికి మాసులో బాగానే గుర్తింపు ఉంది. విజయవాడ ఈస్ట్లో అయితే దేవినేని అవినాష్ అయితే నెగ్గే అవకాశం ఉందని లెక్కలేసుకుని మరీ వైసీపీ అధినేత jagan అవినాష్ను అభ్యర్థిగా ప్రకటించారు. వైసీపీ ఎన్ని లెక్కలు వేసుకున్నా Vijayawada east TDP winning seat అని చెప్పొచ్చు. గద్దె రామ్మోహన్ మెజార్టీని 15,000 నుంచి 5,000కు తగ్గించగలరేమో కానీ విజయావకాశాలను మాత్రం దూరం చేసే పరిస్థితి దాదాపు ఉండకపోవచ్చు. ఇక ఈ ఎన్నికల్లో వైసీపీ అస్సలు గెలవలేని 13వ సీటు pithapuram. వైసీపీ ఓటమి దాదాపు ఖాయమైన నియోజకవర్గాల్లో pithapuram ముందు వరుసలో నిలుస్తుంది. pithapuram నుంచి janasena అధినేత pawan kalyan పోటీలో ఉండడమే ఇందుకు ప్రధాన కారణం. భీమవరం గాజువాకలోనే ఓడించాం, ఇక్కడో లెక్క, pithapuramలో కూడా ఓడించి రుచి చూపిస్తాం అంటూ వైసీపీ చెప్పుకుంటే అది మేకపోతు గాంభీర్యమే అవుతుంది. భీమవరం, గాజువాక నియోజకవర్గాలతో పోల్చుకుంటే pithapuram లెక్కే వేరు. సినీ నటుడిగా pithapuramలో pawan kalyanకు ఉన్న ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. గాజువాక, భీమవరం నియోజకవర్గాలను మించి pithapuramలో జన సైనికులున్నారు. కాపు సామాజిక వర్గ ఓటర్లు అధికమే. తెలుగుదేశం నుంచి టికెట్ ఆశించి భంగపడ్డ వర్మ కూడా పవన్ను గెలిపించాలని కంకణం కట్టుకున్నారు. ఈ క్రమంలో ఎలా చూసుకున్నా pithapuramలో pawan విజయం నల్లేరుపై నడకలాగానే కనిపిస్తుంది. pawan గెలుపుపై కాకుండా మెజార్టీపై లెక్కలేసుకుంటున్న పరిస్థితి అక్కడ ఉంది. ఇటుపక్క వైసీపీ కూడా పవన్ను ఓడించాలని సామ దాన భేద దండోపాయాలు చేస్తుంది. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనే వ్యూహానికి తెరలేపింది. కాపు సామాజిక వర్గానికే చెందిన వంగా గీతను అభ్యర్థిగా ప్రకటించింది. 2019 ఎన్నికల్లో పోటీ చేసిన Janasena అభ్యర్థి మాకినేడు శేషుకుమారిని పార్టీలో చేర్చుకుంది. వంగవీటి నరేంద్రను కూడా పార్టీలో చేర్చుకుంది. pithapuram సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబును పిలిపించుకుని మాట్లాడింది. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, కురసాల కన్నబాబు, దాడిశెట్టి రాజా ఇప్పటికే pithapuramలో ల్యాండ్ అయ్యి pawan ఓటమికి వ్యూహ రచన చేస్తున్నారు. వైసీపీ ఎంత ప్రయత్నించినా ఈసారి pawan ఎమ్మెల్యేగా గెలవడం దాదాపుగా ఖాయం కనిపిస్తోంది. pithapuramలో జనసేనకు సానుకూల పవనాలు వీస్తున్నాయి. వైసీపీ ఇంత చేసి pawan మెజార్టీని తగ్గించగలరేమో కానీ గెలుపును అడ్డుకోలేరన్నది pithapuramలో లోకల్గా ఉన్న టాక్. ఇక ఈ ఎన్నికల్లో వైసీపీ అస్సలు గెలవలేని 14వ సీటు గుంటూరు జిల్లాలోని తాడికొండ. 1983, 85, 99, 2014లో తెలుగుదేశం తాడికొండలో గెలిచింది. మిగిలిన ఎన్నికల్లో ఓడినప్పటికీ ప్రత్యర్థికి గట్టి పోటీని ఇచ్చింది. తాడికొండ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా ప్రస్తుతం తెనాలి శ్రావణ్ కుమార్, వైసీపీ అభ్యర్థిగా మేకతోటి సుచరిత బరిలో నిలిచారు. 2019 ఎన్నికల్లో తాడికొండ వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచిన ఉండవల్లి శ్రీదేవి ప్రస్తుతం టీడీపీలో ఉన్నారు. ఏపీ రాజధాని అమరావతిలో కీలకంగా ఉన్న తుళ్లూరు మండలం ఈ నియోజకవర్గ పరిధిలోనే ఉంది. తెలుగుదేశం, janasena, బీజేపీ జతకట్టడంతో ఆంధ్రుల రాజధాని అమరావతి నినాదం ఈ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థికి బలంగా మారింది. తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తే ఏపీ రాజధాని అమరావతిని స్పష్టత ఉండటంతో ఈ ఒక్క పాయింట్పై తాడికొండ టీడీపీ అభ్యర్థి నెగ్గే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మేకతోటి సుచరిత లోకల్ కాకపోవటం, ఆమెను ప్రత్తిపాడు నుంచి తాడికొండకు రప్పించి మరీ పోటీ చేయిస్తుండటంతో కూడా టీడీపీ అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్కు కలిసొచ్చే అంశం. 2019 ఎన్నికల్లో jagan ఒక్క ఛాన్స్ నినాదంతో తాడికొండను వైసీపీ తుడిచిపెట్టినప్పటికీ 2024 ఎన్నికల్లో మాత్రం వైసీపీ గెలుపు ఈ నియోజకవర్గంలో కష్టంగానే కనిపిస్తుంది. పైగా వైసీపీ మూడు రాజధానుల ప్రతిపాదనతో అమరావతి ప్రాంత రైతుల్లో, అక్కడ ప్రజల్లో వైసీపీ పట్ల అపనమ్మకం ఏర్పడింది. ఈ పరిణామాలను బట్టి చూసుకుంటే తాడికొండ టీడీపీదేనే అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. సో ఇవండి వైసీపీ అస్సలు గెలవలేని మరో 7 సీట్ల లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.